राज राजू भईया राजू भईया राजी नयकत राजी आशयल राजीव गांधी गशयल

రాజీవ్ గాంధీ జన్మదిన సందర్భంగా కాంగ్రెస్ పార్టీ ఆదేశాల మేరకు రేవంత్ రెడ్డి ఇచ్చిన ఆదేశం మేరకు మేఘారెడ్డి గారు ఇచ్చిన ఆదేశం మేరకు మనపర్తిలో రాజీవ్ గాంధీ జయంతిని ఎంతో వైభవంగా జరుపుకోవడం జరిగింది ఈ రోజు రాజీవ్ గాంధీ అంటే భారతదేశానికి ఎన్నో సంస్కరణలు ఇచ్చినటువంటి వ్యక్తి రాజీవ్ గాంధీ ఈరోజు ఎవరు కుటుంబ సభ్యులు ఎవరైతే ఉన్నారో భారతదేశాన్ని పాలించినటువంటి వ్యక్తులందరూ అరవై ఏళ్ళలో స్వాతంత్రం వచ్చినాడు భారతదేశానికి గుండు తయారయ్యారు ఈ రోజు ఇన్ని రాకెట్లు ఇన్ని రకాల అభివృద్ధి చెందిందంటే అది ఎవరు కుటుంబ సభ్యుల వల్లనే ఈ రోజు భారతదేశం అభివృద్ధి చెంది చెందిందని గంటా పదక చెప్పగలుగుతాం ఈ రోజు ఏదైతే రాజీవ్ గాంధీ ఆశయాలను నెరవేర్చడానికి రాహుల్ గాంధీ వెంట ఉంటామని మేమందాము రాహుల్ గాంధీ వెంట ఉండి రాహుల్ గాంధీని ప్రధాని చేసేంత వరకు రాహుల్ గాంధీతో పాటుగా రేవంత్ అన్న ఎట్లా ఉంటాడు ెడ్డి గారితో పాటు మేమందరం కలిసి వచ్చేసారి వచ్చే ఎన్నికల్లో రాహుల్ గాంధీని ప్రధాని చేయడమే మా లక్ష్యం ఈ కార్యక్రమానికి ఇంత ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు ఈరోజు వనపర్తి పట్టణ కాంగ్రెస్ కమిటీ ఆధ్వర్యంలో స్వర్గీయ మాజీ ప్రధాని రాజీవ్ గాంధీ గారి జయంతి వేడుకలను వనపర్తి పట్టణ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో రాజీవ్ చౌక్లో గల రాజీవ్ చౌరస్తాలో ఘనంగా జరుపుకోవడం జరుగుతున్నది ఈ యొక్క కార్యక్రమానికి కౌన్సిలర్ కానీ వైస్ చైర్మన్ కానీ చైర్మన్ కానీ వివిధ సంఘాల నాయకులు అన్నీ ప్రతి ఒక్కరు భారీ ఎత్తున పాల్గొనేందుకు మొట్టమొదటిగా వారికి అందరికీ పేరు పేరైనా ధన్యవాదాలు జరుపుకుంటున్నాము రాజీవ్ గాంధీ రాజీవ్ గాంధీ అంటే ఒక పేరు కాదు ఇది ఒక శక్తి ఆనాటి ప్రధానంలో రాజీవ్ గాంధీ ఒక దూరదృష్టితో ఒక భారతదేశాన్ని అగ్రగామి రాజ్యంగా రూపొందించడానికి ముందస్తుగా ఆలోచించి అనేకమైన విప్లవాత్మకమైన సంస్కరణలు చేయబట్టే ఈరోజు రోజు ఈ యొక్క భారతదేశం ఈరోజు ఇంత సుభిక్షంగా ఉందంటే అది కేవలం రాజీవ్ గాంధీ గారి యొక్క సంస్కరణ వలనే ఆ రోజు గుండు సూదు లేని ప్రయాణ భాగంగా మనం ఈరోజు కంప్యూటర్ వరకు ప్రతి మన నాసా వరకు మనం ప్రతి ఒక్కటి మనం దేశీయంగా విదేశీ నాలెడ్జ్ కాకుండా దేశీయమైన నాలెడ్జ్తో మనం ఈ యొక్క కార్యక్రమం ముందుకు తీసుకొస్తున్నా అంటే అది కేవలం రాజీవ్ రాజీవ్ గాంధీ యొక్క దూరదృష్టితోనే కాబట్టి ఆయన మేము మా భౌతికంగా మా లేకపోయినప్పటికీ మేము ఆయన సేవలను కానీ కాంగ్రెస్ పార్టీకి చేసిన సేవలు కానీ మేము ప్రతి ఒక్క కాంగ్రెస్ పార్టీ సభ్యులు కుటుంబ సభ్యులుగా అందరం మేము మా మధ్యలో ఉన్నాడు మేము ఒక ఆయన ఆశయాల మేరకు మేము కార్యక్రమం కొనసాగిస్తున్నాము అదే విధంగా మాకు రాబోయే కాలంలో రాహుల్ గాంధీ గారిని మేము ప్రధాని మేము ఏకైక లక్ష్యంతో కాంగ్రెస్ పార్టీ మేము ఈ రోజు చేస్తూ ఉన్నాము మాకొక స్థానిక ఎమ్మెల్యే గౌరవనీయులు మేఘారెడ్డి గారు మరియు రత్సదారిత అయిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సారిథ్యంలో మేము కాంగ్రెస్ పార్టీ సభ్యులందుకు చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాము ఇంకా ముందు ముందు కూడా మేము కాంగ్రెస్ పార్టీ కార్యక్రమాలు కానీ ఏదైనా సరే ముందు తీసుకెళ్ళడానికి భవిష్యత్తులో మేము రాహుల్ గాంధీ గారిని ప్రధాని కార్యక్రమం ఏకైక లక్ష్యంతో పనిచేస్తూ ముందుకెళ్తున్నాము అందులో భాగంగానే మేము ఈరోజు రాజీవ్ గాంధీ ఉత్సవాలను చాలా ఘనం పెడుతున్నాము ప్రతి ఒక్క కూడా ఈ యొక్క కొట్టడానికి అందరికీ పేరు పేరు ధన్యవాదాలు చేసుకో నమస్కారం